రద్దీగా ఉండే రహదారి, క్షణం తీరిక లేకుండా దూసుకెళ్లే వాహనాలు, ఒక్కసారిగా మధ్యలో ఆగిపోయిన ట్రాఫిక్. ఈ దృశ్యం చూసిన వారికి ఇదేదో సినిమా సీన్లా అనిపించి ఉండొచ్చు. కానీ ఇది కేరళలోని పాలక్కడ్లో నిజంగా జరిగిన ఒక ఘటన. ఒక మహిళ హఠాత్తుగా అత్యంత రద్దీగా ఉండే ఐఎంఏ జంక్షన్ మధ్యలో కూర్చొని నమాజ్ చేయడం ప్రారంభించడంతో అక్కడ పరిస్థితి ఒక్కసారిగా ఉధృతంగా మారిపోయింది. ఆమె చేసిన పని వల్ల చాలా మందికి ట్రాఫిక్ అంతరాయం జరిగింది. చాలా మందికి సమయం వృధా అయింది. ఇప్పుడు ఈ సంఘటన చుట్టూ ప్రస్తుతం జరుగుతున్న చర్చ కేవలం ఆమెకే పరిమితం కాదు. ఇది సమాజంపై ప్రభావం చూపుతుంది, చట్టంపై ప్రభావం చూపుతుంది. చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరసన రూపాలన్నింటినీ కలిపి చూస్తే మరింత లోతైన ప్రశ్నను లేవనెత్తుతోంది. ఆమె ఎందుకు రోడ్డుపై నమాజ్ చేసింది? సమాజానికి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుందా? దీని మీద వస్తున్న ఎన్నో తెలియని అపోహల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో. ఇక్కడి దాకా చూసిన వారికి చిన్న విజ్ఞప్తి, వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తానని కోరుతున్నా. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు చాలా విలువైంది. సో మ్యాటర్ ఏంటంటే, ఈమె అసలు పేరు అనిజ. ఈమె వయసు అరవై సంవత్సరాలు ఉంటుంది. ఈవిడ నివసిస్తుంది కోయంబత్తూరులోని కునియముత్తూరు, అంటే తమిళనాడులో ఉందన్నమాట. సో ప్రతి వ్యక్తికి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కు ఉంటుంది. నిరసన చేయడం, తన సమస్యపై దృష్టిని ఆకర్షించడం కూడా పౌరుడి హక్కే. అయితే ఈ హక్కు వినియోగం వల్ల ఇతరుల హక్కులకు భంగం కలగకూడదన్నది కూడా అంతే ముఖ్యమైన అంశం. సో రోడ్డుపై ప్రయాణిస్తున్న వాహనదారుల భద్రత, అంబులెన్స్లు, అత్యవసర సేవలు, ఉద్యోగాలకు వెళ్ళే సామాన్య ప్రజల సమయం, ఇవన్నీ కూడా సమానంగా విలువైనవే. మన స్వేచ్ఛే కాదు, ఇవన్నీ కూడా విలువైనవే. సో ఒకరి వ్యక్తిగత సమస్యలను ప్రపంచానికి చెప్పేందుకు ఎన్నో మార్గాలు ఉన్నప్పుడు అందులో అత్యంత ప్రమాదకరమైన మార్గాన్ని ఎంచుకోవడం ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. ఇప్పుడు దీని గురించి పెద్ద ప్రశ్న తలెత్తింది. సో ఈ ఘటనలో మరో సున్నితమైన అంశం ఏంటంటే మతానికి సంబంధించింది. ప్రార్థన అనేది ప్రతి మతంలోనూ పవిత్రమైన వ్యక్తిగతమైన ఆచారం, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత సమాజంపై ఉంది. కానీ అదే ప్రార్థనను ప్రజా భద్రతకు ముప్పు కలిగించే రీతిలో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగేలా చేయడం వల్ల మతానికి సంబంధించిన అంశం అనవసరంగా వివాదంగా మారే ప్రమాదం కూడా ఉంది కదా. సో ఎంతో మంది వ్యతిరేకించే అవకాశం కూడా అవుతుంది కదా. భారత రాజ్యాంగంలో ప్రజలకు కొన్ని నిరసన హక్కులు ఉన్నాయి. ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ మాటల్లో అభిప్రాయాన్ని ప్రదర్శించుకోవాల్సిన హక్కు. అంతేకాకుండా Article nineteen one B arms లేని శాంతియుత సమావేశం అంటే పీస్ఫుల్ అసెంబ్లీ హక్కు. అంతేకాకుండా Article nineteen one C association చేయడానికి హక్కు. సో ఇన్ని హక్కులు ఉన్నాయి. ఇన్ని హక్కులు ఉన్నా కానీ మీ నిరసన ప్రజలకు ఆటంకం కలగకూడదు. అంటే దాని అర్థం ఏ ఒక్క వ్యక్తి బహిరంగంగా నిరసన చేయకూడదు అని అర్థం. ఎందుకంటే Section one eighty eight I P C B N S double two three ప్రకారం పోలీసు మేజిస్ట్రేట్ ఇచ్చిన ఆదేశాన్ని పట్టించుకోకుండా నిషేధం ఉన్న ప్రదేశంలో నిరసన చేయడం, ప్రజలను రెచ్చగొట్టడం లాంటివి ఉంటాయి. కాబట్టి పర్మిషన్ ఉండదు. సో సో ఈమె చేసింది ఇదే. చట్టాలను ఉల్లంఘించింది, నిషేధిత ప్రదేశంలోని నమాజ్ చేసింది. ఆమె కుటుంబ సమస్య అంటే ఆమె యొక్క వ్యక్తిగత సమస్య. ఆ సమస్యను తీసుకొచ్చి ప్రజల యొక్క శాంతి భద్రతలకు భంగం కలిగించకూడదు, కానీ అలాగా అందరి ముందు చేయకూడదు కదా! అదే విషయం చేసింది ఈమె. సో ఎవరికి వారు నచ్చినట్లు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ పోతుంటే ప్రభుత్వాలు, పోలీసు వ్యవస్థ ఎందుకు ఇవన్నీ మూసేసుకోవాలి. ఈవిడ చేసిన పనికి కేరళలో చాలా మంది వ్యతిరేకిస్తుంటే కొంతమంది మాత్రం జాలి చూపిస్తున్నారన్నమాట. సో ఈ సందర్భంలో పోలీసులు ఆమెని అదుపులో తీసుకుని అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఆమెపై చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. ఈ చట్టం అందరికీ సమానమనే విషయాన్ని కూడా గుర్తు చేశారు. సీన్ కట్ చేస్తే మహిళ చెప్పిన కారణం మనం ఏమనుకున్నాం, ఇప్పుడు దాకా నేను చెప్పిన మాటలను బట్టి మీకు అనిపిస్తూ ఉంటుంది చాలా పెద్ద కారణమే, ఈవిడి నడి రోడ్డు పైనే నమాజ్ చేసిందంటే అది మామూలు విషయం కాదు, చాలా పెద్ద విషయం అయి ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ అదేమీ కాదు.
నా కుటుంబ ఆస్తి వివాదం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు.
దానికి సంబంధించిన కుటుంబ ఆస్తి వివాదం అని చెప్పింది. దీనికి పోలీసులు కూడా ఒకేసారి షాక్ గురయ్యారు. ఈ మాత్రం దానికి వచ్చి రోడ్డు మీద ఇంత హంగామా చేయాలా, ట్రాఫిక్కి భంగం కలిగించాలని. సో ఇదే ఘటనకు మరో కోణాన్ని చూస్తే కుటుంబ సమస్యలతో, న్యాయపరమైన చిక్కులతో సంవత్సరాల తరబడి తిరుగుతూ అలసిపోయిన వ్యక్తుల చివరకు తీవ్ర చర్యలకు దిగడం మనం తరచూ చూస్తూనే ఉన్నాం. వ్యవస్థ పట్టించుకోవడం లేదనే భావన, న్యాయం దొరకడం లేదన్న నిరాశ, అధికార యంత్రాంగం చుట్టూ తిరిగిన ఫలితం లేకపోవడం, ఇవన్నీ ఒక వ్యక్తిని అసాధారణ మార్గాలు ఎంచుకునే చేస్తాయి. సో ఈ కోణంలో చూస్తే ఆ మహిళ చర్య వెనక ఒక ఆవేదన, ఒక నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఈ ఆవేదనను వ్యక్తపరిచే విధానం సరైనదా కాదా అన్నదే అసలు చర్చ. సోషల్ మీడియాలో ఈ ఘటన వైరల్ అవుతుండడం మరో సమస్యను తెరపైకి తెస్తోంది. చాలా సందర్భాల్లో ఇలాంటి వీడియోలు వాస్తవాల కంటే భావోద్వేగాలను రెచ్చగొట్టేలా మతపరమైన కోణంలోనో, రాజకీయ కోణంలోనో వక్రీకరించబడతాయి. సో కొన్ని పోస్టులు సంఘటన నేపథ్యాన్ని చెప్పకుండా కేవలం దృశ్యాలనే చూపిస్తూ ద్వేషాన్ని పెంచే ప్రయత్నాలు చేస్తుంటాయి. ఇక్కడ బాధ్యత మీడియాకి, సోషల్ మీడియా వినియోగదారులకి ఉంది. సంఘటనను చూసిన వెంటనే తీర్పు చెప్పడం కంటే పూర్తి నిజాలు తెలుసుకుని స్పందించడం చాలా అవసరం. సో ఈ ఘటన మనకు నేర్పే ముఖ్యమైన పాఠం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో నిరసనకు స్థానం ఉంది, కానీ అది నియమబద్ధంగా, శాంతియుతంగా, ఇతరుల జీవితాలను ప్రమాదంలోకి నెట్టకుండా ఉండాలి. అలాగే వ్యవస్థ కూడా ఇలాంటి వ్యక్తిగత సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సరైన మార్గనిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తికి రోడ్డుపైకి వచ్చి తన ఆవేదనను వ్యక్తపరచాల్సిన స్థితి వస్తుందంటే అది ఆ వ్యక్తి వైఫల్యంతో పాటు వ్యవస్థ వైఫల్యాన్ని కూడా సూచిస్తుంది. సో చివరికి ఇది ఒక మహిళ చేసిన వింత చర్యగా మాత్రమే చూడాల్సిన ఘటన కాదు. ఇది మన సమాజంలో న్యాయం కోసం ప్రజలు ఎంతలా అలసిపోతున్నారో, వారి మాట వినే వ్యవస్థ ఎంత అవసరమో గుర్తు చేసే సంఘటన. ఈ చట్టం తన పని తను చేస్తుంది, కానీ సమాజంగా మనం ఈ ఘటనను చూసి ఒకరికొకరు ద్వేషించుకోకుండా సమస్య మూలాలను అర్థం చేసుకొని ప్రయత్నం చేయాలి. అప్పుడే ఎలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా అడ్డుకోవచ్చు. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching friends.